నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. ప్రతి తల్లి తండ్రి తమ పిల్లలు గుణవంతులుగా, తెలివిగా, మంచి నడవడికతో ఉండాలని కోరుకుంటారు. ఇందుకోసం తల్లిదండ్రులు పిల్లలకు మంచి విద్యను అందించడం నుండి వారిని క్రమశిక్షణతో ఉంచడానికి ప్రయత్నించడం వరకు అన్నీ చేస్తారు. అయితే నేటి కాలం పిల్లలు చాలా పెంకిగా ఉంటున్నారు. అయితే అతి గారాబం లేదంటే అతి క్రమశిక్షణ అన్నట్టు ఉంటుంది పిల్లల పెంపకం. కానీ పిల్లలు బుద్ధిగా, గుణవంతులుగా, తెలివిగా ఉండాలన్నా, పిల్లల ప్రవర్తన చూసి నలుగురు మెచ్చుకోవాలన్నా పిల్లలను పెంచడంలో కొన్ని చిట్కాలను పాటించాలి. పిల్లల మనసు, మెదడు అన్నింటినీ పీల్చుకునే స్పాంజ్ లాంటిది. పిల్లల వయసుకి అనుగుణంగా అన్ని మెదడు వ్యాయామ ఆటలను ఆడించాలి. వాటిని పిల్లలు రోజువారీ పనులలో భాగం చేయాలి. బోర్డ్ గేమ్లు, బిల్డింగ్ బ్లాక్లు, పజిల్స్, చెస్ వంటివి బోలెడు ఆటలు ఆడించాలి. ఇవి పిల్లల స్మార్ట్నెస్ని పెంచుతాయి. అలానే పిల్లలను స్మార్ట్గా, తెలివైన వారిగా మార్చడానికి ఇండోర్ అండ్ అవుట్డోర్ గేమ్లు ఆడడంపై దృష్టి పెట్టాలి. దీంతో పిల్లల శారీరక అలాగే మానసిక ఎదుగుదల మెరుగుపడుతుంది. వారి ఆత్మ గౌరవం, ఆత్మ విశ్వాసం స్థాయిని పెంచుతుంది. కొన్ని అధ్యయనాలలో సంగీతాన్ని అభ్యసించిన పిల్లలు పెద్దల కంటే ఎక్కువ ఐక్యూ స్థాయిని కలిగి ఉంటారని తేలింది. పాటలు, సంగీతం పిల్లల ఊహాశక్తిని, ఆలోచనను మెరుగుపరుస్తాయి. ఇక పిల్లల అభ్యాస నైపుణ్యాలను అభివృద్ధి చేయడానికి రూపొందించబడిన అనేక గేమ్లు ఇప్పుడు మార్కెట్లో ఎలానో అందుబాటులో ఉన్నాయి. అయితే వీటిని ఒక పరిమితిలో మాత్రమే ఆడుకునేలా పిల్లలకు ఒక టైమింగ్ పెట్టాలి తప్ప ఎప్పుడూ వాటికే అతుక్కుపోయేలా చేయకూడదు. ఇక పిల్లలకు పౌష్టికాహారం ఇవ్వడం కూడా చాలా ముఖ్యం. పిల్లలకు జంక్ ఫుడ్ అంటే చాలా ఇష్టం. అయితే జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల పిల్లలు అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది. జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్, బయట ఆహారాలకు బదులుగా ఇంట్లోనే వండిన తాజాగా ఉన్న ఆరోగ్యకరమైన ఆహారాన్ని పిల్లలకు ఇవ్వాలి. సమతుల ఆహారాన్ని అందించాలి. అలానే పిల్లలు నేర్చుకునే సామర్థ్యాన్ని పెంపొందించడానికి మంచి మార్గం పుస్తక పఠనాన్ని ప్రోత్సహించడం. ఇంట్లో పిల్లలకు తగిన పుస్తకాలు ఉండాలి. పిల్లలు మంచి పుస్తకాలు కొనే అలవాటును ప్రోత్సహించాలి. అలానే తల్లిదండ్రులు కూడా పుస్తక పఠనాన్ని అలవాటు చేసుకోవాలి. తల్లిదండ్రులను చూసి పిల్లలు కూడా పుస్తక పఠనం పట్ల ఆకర్షితులవుతారు.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv. Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.